శ్రీమాత్రే నమః. మరి గుడిలో దర్శనం అయ్యాక ఎందుకు కూర్చోవాలని చెప్తుంటారు. దర్శనం అవ్వగానే వెంటనే తిరిగి రాకూడదండి. ఆ మెట్ల మీద కానీ, అక్కడ ఉన్న కుర్చీలో కానీ, గట్టు మీద కానీ ఖచ్చితంగా కూర్చొని రావాలండి. గుడి ప్రశాంతతకు మారుపేరండి. దేవుణ్ణి దర్శించగానే మనలోని కోపము, అహము, ఆవేశము, స్వార్థ చింతన ఆ కొంతసేపు దూరమవుతాయండి. వెనువంటనే జనారణ్యంలో అంటే జనాల్లోకి వెళ్తే మళ్ళీ మన మనసు మనల్ని యథావిధిగా నడిపిస్తుందండి. కాబట్టి దర్శనం అవగానే కొంతసేపు అయినా సరే ప్రశాంతమైన మనసుతో కూర్చొని ఆ దేవాలయాల్లో చేసిన యజ్ఞ యాగాదులను, మరి యజ్ఞాల్ని యాగాల్ని పుణ్య పూజల ఫలం వల్ల మన మనస్సు మాలిన్యాన్ని కరగటం ప్రార్థిస్తుందండి. అంటే ఆ యొక్క ప్రభావం వల్ల అంతకుముందుల వార్షికోత్సవాల్లో బ్రహ్మోత్సవాల్లో చేసిన యజ్ఞ యాగాదుల ఫలితం, పుణ్య పూజల ఫలితం మన మనసు మీద పడి మన మనసులో ఉన్న మాలిన్యాన్ని కరగటం ప్రారంభం చేస్తుందండి. అలా కొంతసేపు అయినా సరే ఆరోగ్యంగా ఆహ్లాదకరమైన సమయాన్ని గడపగలుగుతారండి. అంతేకాకుండా కొద్దిసేపు కూర్చొని ఆ మూలమూర్తికి సంబంధించిన నామాన్ని కానీ, ఆయన యొక్క లీలా విశేషాలను కానీ మన మనసులో ప్రస్తావించుకోవటం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయండి. లేదా ఆ గుడి ప్రాశస్త్యం గురించి కానీ, ఆ గుడిలో యొక్క పూజల విశేషాల గురించి కానీ తెలుసుకొని మనం మననం చేసుకోవటం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఏదైనా సరే గుడికి వెళ్ళగానే దర్శనం చేసుకోగానే వెంటనే రాకండి, కొద్దిసేపు కూర్చొని రావటానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.